ఇది ఎయిటీన్త్ సెంచరీ ప్రపంచాన్ని మార్చిన ఒక గొప్ప సంఘటనకు శ్రీకారం చుట్టిన కాలం. ఆ సంఘటనే American Revolution. బ్రిటన్ ఆధీనంలో ఉన్న పదమూడు కాలనీలు తమ హక్కుల కోసం బలమైన పోరాటం మొదలుపెట్టాయి. ఈ తిరుగుబాటుతోనే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా పుట్టింది. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫిఫ్టీన్త్ సెంచరీ ఎండింగ్లో పోర్చుగల్, స్పెయిన్, ఫ్రాన్స్ మరియు ఇంగ్లాండ్ దేశాలు కొత్త భూభాగాల కోసం పోటీ పడుతున్నాయి. పద్నాలుగు వందల తొంభై రెండులో క్రిస్టోఫర్ కొలంబస్ ఇండియా కోసం వెతుకులాటలో అనుకోకుండా అమెరికాను కనుక్కున్నాడు. ఇంకేముంది, పోర్చుగల్, స్పెయిన్, ఫ్రాన్స్ మరియు ఇంగ్లాండ్ దేశాలు వారి వారి కాలనీలను ఏర్పాటు చేయడం మొదలుపెట్టాయి. ముఖ్యంగా ఇంగ్లాండ్ మాత్రం పదహారు వందల ఏడులో వర్జీనియాలో జేమ్స్ టౌన్ అనే ప్రథమ కాలనీ స్థాపించింది. ఆ తర్వాత కాలంలో బ్రిటిష్ వారు నెమ్మదిగా పదమూడు కాలనీలను ఏర్పాటు చేసుకున్నారు. ఈ కాలనీల ప్రజలు తమ సొంత వ్యవసాయం, ఫిషింగ్, వాణిజ్యం చేసుకుంటూ స్వేచ్ఛగా జీవించేవారు. ఈ కాలనీలు ప్రశాంతంగానే ఉండేవి. పదిహేడు వందల అరవై మూడులో ఫ్రెంచ్ అండ్ ఇండియన్ యుద్ధం ముగిసింది. బ్రిటిష్ ఆ యుద్ధం గెలిచింది, కానీ అప్పుల్లో మునిగింది. దానితో లండన్ పార్లమెంట్ ఈ పదమూడు కాలనీస్ నుంచి ట్యాక్స్ తీసుకోవాలి, యుద్ధం కోసం ఖర్చు పెట్టిన డబ్బు తిరిగి రావాలి అనే నిర్ణయం తీసుకుంది. సెవెంటీన్ సిక్స్టీ ఫోర్లో బ్రిటిష్ పార్లమెంట్ సుగర్ యాక్ట్ తీసుకొచ్చింది. దీని ప్రకారం చక్కెర, బెల్లం, కాఫీ, వైన్లపై ట్యాక్సులు విధించారు. బ్రిటిష్ పార్లమెంట్లో మన ప్రతినిధులు లేకపోతే ఎందుకు ట్యాక్స్ కట్టాలి అని ప్రజలు నిలదీశారు. నో ట్యాక్స్ వితౌట్ రిప్రజెంటేషన్ అనే నినాదం స్టార్ట్ అయ్యింది. బ్రిటిష్ పార్లమెంటుకు తమ వ్యాపారం పైన హక్కు లేదని ప్రజలు నిరసన తెలిపారు. ఇదే అమెరికా రివల్యూషన్కు తొలి అడుగు అయ్యింది. పదిహేడు వందల అరవై ఐదులో బ్రిటిష్ పార్లమెంట్ స్టాంప్ యాక్ట్ అమలు చేసింది. ప్రతి డాక్యుమెంట్పై స్టాంపు వేయాలి, లేకపోతే ఆ డాక్యుమెంట్ చెల్లదు అని చెప్పింది. దానికి డబ్బులు వసూలు చేశారు. కాలనీ వాసులు దీనిని తీవ్రంగా వ్యతిరేకించారు. పదిహేడు వందల అరవై ఏడులో టౌన్షెండ్ యాక్టు వల్ల ఇంపోర్ట్ అయ్యే వస్తువులపై ట్యాక్సులు వేశారు. కాలనీ వాసులు దీనిని కూడా వ్యతిరేకించారు. పదిహేడు వందల డెబ్బై మూడులో బ్రిటన్ పార్లమెంట్ టీ యాక్ట్ అనే కొత్త చట్టం పెట్టింది. దీనివల్ల అక్కడి జనాభా కేవలం ఈస్ట్ ఇండియా కంపెనీ నుండి టీ కొనుక్కోవాల్సి వచ్చింది. సో స్థానిక టీ వ్యాపారాలు దివాలా తీశాయి.
ఈ టీ యాక్ట్ వల్ల కొందరు ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి వచ్చిన మూడు షిప్పులను ఎక్కి అందులో ఉన్న మూడు వందల నలభై రెండు టీ పెట్టెలను సముద్రంలో పడేశారు. దీనినే బోస్టన్ టీ పార్టీ అంటారు. ఇది బ్రిటన్ ప్రభుత్వాన్ని తీవ్రంగా కోపానికి గురిచేసింది. దాని తర్వాత బోస్టన్ పోర్ట్ని క్లోజ్ చేశారు. సెల్ఫ్ కంట్రోల్ తీసేసి బ్రిటిష్ రూల్ను ఇంపోజ్ చేశారు. ఇది ప్రజల్లో కోపం నింపింది. అప్పుడు కాలనీస్లోని ప్రతినిధులు అందరూ కలిసి ఫిలడెల్ఫియాలో ఒక మీటింగ్ పెట్టారు. దీనిని ఫస్ట్ కాంటినెంటల్ కాంగ్రెస్ మీటింగ్ అంటారు. ఈ మీటింగ్ అమెరికన్ యూనిటీకి ప్రారంభం. ఈ మీటింగ్లో బ్రిటిష్కి ఎదురుగా యుద్ధం చేసే అవసరం ఉందని అందరూ నిర్ణయించారు. ఆ తర్వాత సెకండ్ కాంటినెంటల్ కాంగ్రెస్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో జార్జ్ వాషింగ్టన్ని ఆర్మీ లీడర్గా అపాయింట్ చేశారు. పదిహేడు వందల డెబ్బై ఐదులో లెక్సింగ్టన్ మరియు కాన్కార్డ్ యుద్ధాలతో స్వాతంత్ర పోరాటానికి శ్రీకారం చుట్టారు. పదిహేడు వందల డెబ్బై ఆరు జూలై నాలుగున థామస్ జెఫర్సన్ రాసిన అమెరికా స్వాతంత్ర ప్రకటనను ప్రచురించారు. ఆ ప్రకటనలో మనకు బ్రిటిష్ పాలన అవసరం లేదని స్పష్టంగా తెలిపారు. సెవెంటీన్ సెవెంటీ సెవెన్లో జరిగిన సరోటోగా యుద్ధంలో అమెరికా విజయం సాధించింది. ఈ గెలుపు తర్వాత ఫ్రాన్స్ అమెరికాకు సాయానికి వచ్చింది. సెవెంటీన్ ఎయిటీ వన్లో జరిగిన యార్క్టౌన్ యుద్ధంలో బ్రిటిష్ సైన్యం జనరల్ లార్డ్ కార్న్వాలిస్తో లొంగిపోయారు. ఈ గెలుపుతో సెవెంటీన్ ఎయిటీ త్రీలో అమెరికా మరియు బ్రిటన్ మధ్య ప్యారిస్ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం బ్రిటన్ అమెరికాకు పూర్తి స్వాతంత్రాన్ని అఫీషియల్గా ఒప్పుకుంది. ఈ విధంగా ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన దేశంగా అమెరికా మారింది.
ఈ వీడియో నచ్చుంటే please do like, share and subscribe.